ఇంగ్లాండ్తో జరిగిన కీలకమైన మ్యాచ్లో ఆఫ్ఘనిస్తాన్ బ్యాటర్ ఇబ్రహీం జద్రాన్ విధ్వంసం సృష్టించాడు. 146 బంతుల్లో 12 ఫోర్లు 6 సిక్స్ల సహాయంతో 177 పరుగుల భారీ శతకం సృష్టించాడు. అదొక సంచలనం అనే చెప్పుకోవాలి. ఇక ఈ మ్యాచ్ అనంతరం ప్లేయర్ ఆఫ్ the match అవార్డుని సాధించిన తర్వాత ఛాంపియన్స్ ట్రోఫీ చరిత్రలోనే అత్యధిక వ్యక్తిగత పరుగులు స్కోర్ సాధించి పలు రికార్డును తన ఖాతాలో వేసుకోవడమే కాకుండా ఊహించని విధంగా మన భారత జట్టు సూపర్ డూపర్ మాజీ ఆటగాడైన ఎంఎస్ ధోని గురించి షాకింగ్ విషయాన్ని బయటపెట్టాడు. అసలు ఏం జరిగిందనేది ఒక్కసారి మనం తెలుసుకుందాం. అలాగే తను సాధించిన అత్యద్భుతమైన రికార్డుని ఏంటో కూడా మనం తెలుసుకుందాం. ఆటకు ముందు నేను రషీద్ ఖాన్తో మాట్లాడాను. నేను ఏదైనా మ్యాచ్కు ముందు రషీద్తో మాట్లాడినప్పుడల్లా భారీ పరుగులు చేస్తూ ఉంటాను. ఎందుకనంటే అతను నాకు ఒక సలహా ఇచ్చాడు. భారత జట్టు కీలకమైన ఆటగాడు ఎంఎస్ ధోనితో నన్ను సంప్రదించమన్నాడు. అతని బ్యాటింగ్ టెక్నిక్స్ అమోఘంగా ఉంటాయి. ప్రెషర్లో ఎలాగా ఆటను మనం ఆడాలి అనే విషయాన్ని ధోని చాలా చక్కగా చెప్పాడు. అతని మాటలు నాకు చాలా స్ఫూర్తిదాయకంగా అనిపించాయి. అతనికి కృతజ్ఞతలు. అలాగే రషీద్ ఖాన్కి కూడా. ఇక యూనిస్ ఖాన్ మెంటర్షిప్, అలానే హెడ్ కోచ్ జొనాథన్ ట్రాట్ తన మమ్మల్ని ఎంతగానో ప్రోత్సహించాడు అంటూ పేర్కొన్నాడు. ఇక తొలి మ్యాచ్లోనే నేను పరుగులు చేయలేకపోయాను. నువ్వు బాగా ఆడుతున్నావు కానీ బిగ్ ఇన్నింగ్స్ ఆడాలి అంటూ నాకు నా జట్టుకి సంబంధించిన కోచ్లు చెప్పడం జరిగింది. ఎప్పుడైతే నువ్వు 40 పరుగులు దాటుతావో అప్పుడు 60-70 పరుగులు చేసేలా ముందుకు వెళ్ళు, అంతే ఆటోమేటిక్గా మరింతగా ముందుకు వెళ్తావు అంటూ నాకు అందరూ కూడా సలహా ఇచ్చారు. నేను నాకు సలహా ఇచ్చిన ప్రతి ఒక్కరిని పేరు పేరున గుర్తుపెట్టుకుంటాను. ఇక Chennai Super Kings star batter Mahendra Singh Dhoni అంటే నాకు ఎంత అభిమానమో, నాకు చాలా ఇష్టం. ఆయన సలహా తీసుకోవడం నాకు ఇంకా ఆనందంగా సంతృప్తిగా ఉంది. ఒకవేళ నాకు ఐపీఎల్ ఆడే అవకాశం వస్తే సిఎస్కే తరఫున ఆడాలనుకుంటున్నాను, ఎందుకంటే అక్కడ ధోని ఉన్నాడు కాబట్టి అంటూ చెప్పాడు. ఇక అంతర్జాతీయ క్రికెట్లో కంబ్యాక్ ఇవ్వడం అంత ఈజీ కాదు. నేను 7 నెలల తర్వాత కంబ్యాక్ ఇచ్చాను. కానీ గత ఏడాది వన్డే క్రికెట్ ఆడలేదు. అయినా నాపై అంచనాలు చాలానే ఉన్నాయి. దానిని నేను అందుకోగలిగాను. అదే నాకు చాలా సంతృప్తికరంగా ఉంది. నాపై నేనే ఒత్తిడి తెచ్చుకుని ఆడానని చెప్పచ్చు. ఈ ఇన్నింగ్స్ను బాగా ఆస్వాదించాను. కేవలం బేసిక్స్పై దృష్టి పెట్టి నేను ఆడటం జరిగింది. ఇంకా నేను దేని గురించి పెద్దగా ఆలోచించలేదు అంటూ జద్రాన్ చెప్పుకొచ్చాడు. అయితే ఈ సెంచరీతో అంటే దాదాపుగా 200 పరుగులు, అంటే 177, జస్ట్ ఒక 23 పరుగుల తేడాతో తను డబుల్ సెంచరీ మిస్ అయ్యాడు కదా. అయితే ఇక తను శతకం చాలా అద్భుతమైన రికార్డును తన ఖాతాలో వేసుకోవడమే కాకుండా తన సెంచరీకి కారణం రషీద్ ఖాన్ అలాగే ఎంఎస్ ధోని అని, ఐపీఎల్లో ఆడే అవకాశం ఇస్తే నేను ధోనితోనే ఆడతానంటూ పేర్కొన్నాడు.